హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. చేపల కూర అంటే చాలామందికి ఇష్టం, అందులోనూ కొరమేను అంటే ఇంకా ఇష్టం. దీన్ని మసాలాతో ఎలా తయారు చేయాలో చూసారు. చేపనంతా క్లీన్ చేయించుకున్నాక ఇలాగా పసుపు ఉప్పుతో శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఉంచుకోవాలి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపును కూడా వన్ టీ స్పూన్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూను కారం, త్రీ టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మసాజ్ చేసినట్టుగా ఈ ముక్కలకి ఈ పేస్ట్ అన్నీ కూడా పట్టే విధంగా కలుపుకొని అంతా సదురుకుని పైన మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా మనం మసాలాను తయారు చేద్దాం. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, నాలుగు ఇలాచీలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ షాజీరా, కొద్దిగా సోంపు, వన్ టేబుల్ స్పూన్ జీరా, one and half tablespoon ధనియాలు, పది మిరియాలు, రెండించుల దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఆరు లవంగాలు, ఎండుమిర్చి, ఆవాలు. ఆవాలు వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఎండుమిర్చి పది వరకు వేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఆవాల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు దింపి మిక్సీ జార్లో ఇవి ఆరిన తర్వాత వేసి మసాలాని కొట్టుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుని పౌడర్లా ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మసాలాని పట్టించిన చేప ముక్కల్ని ఒక్కొక్క ముక్కని జాగ్రత్తగా వేసి ఆ పీసెస్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కడా కూడా మాడకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుని ఇలా కర్రీ అనేది మనం చేయటం వల్ల ముక్క అనేది ఎక్కడా కూడా విరగకుండా కూడా ఉంటుంది. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కదపకుండా పైన మూత పెట్టి ఉంచి మూత తీసిన తర్వాత నిదానంగా అట్ల పుల్లతో వెనక్కి పెట్టి తిప్పుకోవాలి. అలా తిప్పేటప్పుడు కూడా విరగకుండా జాగ్రత్తగా వేయించుకోండి, ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని మిక్సీ జార్లో ముక్కలుగా చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై అయిపోయిన ముక్కలన్నింటినీ కూడా పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలి ఉన్న ఇలా తలకాయలు ఉంటాయి కదండి చేపకి, వాటన్నిటినీ కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మూడింటిని కూడా ఫ్రై చేసుకుని వీటిని కూడా తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. రెండు బిర్యానీ ఆకు, అలానే వన్ కప్ వరకు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకుని వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి.
ఇవన్నీ కూడా ఒకసారి తిప్పుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మరొకసారి అంతా కలిదిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే వరకు ఆనియన్స్ అన్నిటినీ కూడా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని కరివేపాకుని యాడ్ చేసుకుని ఇది కూడా కొంచెం మనకి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని అంతా కూడా యాడ్ చేసుకుని మరొకసారి అంతా కలిసే విధంగా కలుపుకుని ఎక్కడా కూడా మాడకుండా గ్రేవీ అంతా కూడా బాగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఈ పచ్చివాసన అంతా కూడా పోయి అరోమా చాలా బాగుంటుందండి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేయాలి. ఇది కూడా ఎక్కడా కూడా ఫ్లేవర్ అంతా కూడా మంచిగా పట్టేంత వరకు వీటన్నిటినీ కూడా ఒకసారి కలిదిప్పుకొని ఆయిల్ పైకి వచ్చే విధంగా వీటిని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. అలానే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ గరం మసాలాని మీకు ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మామూలు మసాలాను కూడా వేసుకోవచ్చు. ఇదంతా మరొకసారి కలిదిప్పుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన వేరొక స్టవ్ పైన నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. అది కొంచెం ఇలా మసలు కాగే వేడి నీళ్ళని వేసుకోవడం వల్ల ఇది మనకి ఎక్కడా కూడా అరోమా పోకుండా చాలా బాగుంటుంది. అలా వేడివేడి నీళ్ళు వేయటం వల్ల కూడా గ్రేవీ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా రెండు మూడు సార్లు బబుల్స్ వచ్చే వరకు ఉంచుకుని ముందుగా మనం త చేప తలకాయ ముక్కలు మాత్రం వేసుకోవడం వల్ల ఇవి కొంచెం త్వరగా కుక్ అవటానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని ఒక పది నిమిషాల వరకు వే అయిన తర్వాత మిగతా ఉన్న చేప ముక్కలన్నిటినీ కూడా వేసేసుకోండి. ఇవన్నిటినీ బాగా సదురుకుని జాగ్రత్తగా పెట్టుకుని మనం గరిటతో తిప్పకుండా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా హ్యాండిల్స్ని పట్టుకుని తిప్పుకోండి. అలానే ఫైనల్గా మనం కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోండి. పుదీనా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే లాస్ట్లో మనం కసూరి మేతిని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కొరమేను మసాలా కర్రీ రెడీ అయినట్టే మనకి. ఇప్పుడు చూడండి, ముక్క అనేది మనకి మొత్తం ఆల్మోస్ట్ చాలా బాగా ఉడికింది. అది మనం ముందుగానే వేయించడం వల్ల ఎక్కడా కూడా చెదరకుండా కూడా ఉంది. ఒకసారి మీరు ఇలా కొరమేను చేపతో ఇలా మసాలా కర్రీ లాగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఎప్పుడూ కూడా మనం చింతపండుతో వేస్తూ ఉంటాం కదండి, ఈ రకంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో పిన్ చేసేయండి.